హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా ఈ చెట్లన్నీ కనపడుతున్నాయి కదా, ఇవన్నీ మా ప్లాంట్స్ అండి. ఇవి ఇంతకు ముందు మొత్తం ఒక లైన్గా పెట్టుకొని మా ఇండివిజువల్ హౌస్లో చాలా బాగుండేది. మీకు పాత వీడియోస్లో చూస్తే తెలుస్తుంది. కానీ ఇక్కడ అపార్ట్మెంట్కి షిఫ్ట్ అయినప్పటి నుంచి ఈ చెట్టు అన్నీ మా ఈ 20 అలా ఉంటాయి, 20 పైనే ఉంటాయి చెట్లు. సో అవన్నీ సరిపోక మాకు 2 బాల్కనీలు ఉన్నాయి కదా, ఆ బాల్కనీలో కొన్ని, మళ్ళీ ఈ పక్క బాల్కనీలో కొన్ని, కొన్ని గుమ్మం ఎంట్రన్స్లో కొన్ని, కొన్ని అయితే మరి ఇంకా అపార్ట్మెంట్ కింద పెట్టేస్తున్నాం కొన్ని అయితేను. ఇట్లా అన్నీ మొత్తం విడివిడిగా సర్దేశాము. అండ్ నాకన్నా చెట్లు అంటే మా అమ్మకి చాలా ఇష్టము. సో వాటి మీద కేరింగ్ అయితే కంపల్సరీ రోజు తీసుకుంటుంది. వాటికి కావాల్సిన మొత్తం రసాయనాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇంట్లోనే తయారు చేస్తుంది, బయట నుంచి కూడా తీసుకురాదు. ఇలా వేపాకు ఉంటుంది కదా, అది మిక్సీ వేసి చల్లడము అలాంటివి కొన్ని అసలు చాలా ఇష్టము. కానీ ఇక్కడికి వెళ్ళినాక ఇంకా అవన్నీ మార్చేయడం వల్ల, అందులో అపార్ట్మెంట్ కల్చర్ అంటే ఇలాగే ఉంటుంది, ఎక్కువగా ఏది పెట్టుకోనివ్వరు. వాటర్ పడుతుందని కూడా.